Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతానండి. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. చాలా రేర్గా దొరుకుతాయి. రెండు వేల పంతొమ్మిది మోడలు మారుతి సుజుకి ertiga ZDI అండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఈ షేప్లో న్యూ షేప్ వెహికల్. ఈ షేప్లో డీజిల్ వెహికల్స్ కేవలం వన్ ఇయర్ మాత్రమే వచ్చినాయి. తర్వాత పెట్రోల్ వెహికల్స్ అయితే వస్తున్నాయి. ఈ షేప్ వెహికల్స్కి చాలా డిమాండ్ అయితే ఉంది మార్కెట్లో కూడా. అప్పుడు ఏ రేట్లు అయితే కొన్నారు, ఇప్పుడు అవే రేట్లు కూడా అమ్ముతున్నారు వెహికల్స్. చాలా అంటే చాలా బాగుంది. రెండు వేల పంతొమ్మిది మోడలు రెండు వేల పంతొమ్మిది మోడలు మారుతి సుజుకి ertiga Z D I variety vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్. వెహికల్ ఏ విధంగా ఉందంటే నెంబర్ ప్లేట్ తీసేసి టిఆర్ స్టిక్కర్ వేసినామంటే ఆల్మోస్ట్ కొత్త వెహికల్ అన్నట్టు, కొత్త వెహికల్ అన్న విధంగా అయితే వెహికల్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు త్రీ రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఒక్క వెయ్యి అయితే రీడింగ్ జరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టోటల్ జెన్యున్ వెహికల్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు ఒక sixty to seventy percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి మీకు ఇంజన్. మీకు మొత్తం ఒకసారి వెహికల్ బంపర్ టు బంపర్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారు అనేది కూడా నేను చెప్తాను మీకు. మీరైతే వెహికల్ చూడండి ఒకసారి. ఒకసారి చూడొచ్చు అండి. టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ ఇది చూడొచ్చు మీరు. టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ ఇది వచ్చేసి అప్రాన్స్ అండి. ఇది రైట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాను, ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదండి. మీరు చూడొచ్చు, బాన్లెట్ యొక్క పట్టి చూడొచ్చు. బాన్లీ యొక్క పట్టి మీద కంపెనీ యొక్క లేబుల్ చూడొచ్చు, కంపెనీ యొక్క మార్కింగ్ చూడొచ్చు. ప్రతిదీ కూడా అదే విధంగా అవుతుందండి. చాలా అంటే చాలా బాగుంది. మీకు టైమింగ్ చైన్ కూడా చూపిస్తున్నాను. టైమింగ్ చైన్ వచ్చేసి కంపెనీ నుంచి టైమింగ్ చైన్ ఉందండి. చూడొచ్చు మీరు. కంపెనీ యొక్క మార్కింగ్స్ చూడొచ్చు, కంపెనీ యొక్క లోగోస్ చూడొచ్చు, కేబుల్ మీద ఉన్న కంపెనీ యొక్క కేబుల్ ఇది చూడొచ్చు మీరు. కేబుల్స్ కూడా చూడొచ్చు. స్టిక్కర్స్ కంపెనీ నుంచి స్టిక్కర్స్ కూడా పోలేదండి వెహికల్కి. అంత బాగా అయితే యూజ్ చేసినారు. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. ఇంజన్ చూసుకున్నట్లయితే ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా ఉందండి బండి. చూడొచ్చు మీరు, టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు. బాన్లెట్ కూడా చూడొచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. టోటల్ వెహికల్ ఒక front look plus side look కూడా చూపిస్తాను. వెహికల్ ఒక స్టాండింగ్ చూపిస్తాను. మీరు స్టాండింగ్ ఏముందో చూడొచ్చు సైడ్ నుంచి. చాలా అంటే చాలా బాగుందండి స్టాండింగ్ అయితే.
మీరు చూడొచ్చు అండి, టైర్ కండిషన్ చూడొచ్చు మీరు. Sixty to seventy percent tyre condition ఉందండి. అలా టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి అలాయ్ వీల్స్ కూడా వస్తాయండి వెహికల్కి. పుష్ స్టార్ట్ కూడా అనేది ఉంటుంది. కీలెస్ ఎంట్రీ, స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్గా ఉంటుంది వెహికల్కి. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు అండి వెహికల్ని. ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు వెహికల్కి. మీకు ఒకసారి చూపిస్తానండి. కింద మ్యాటింగ్ వచ్చిన కవర్ కూడా చినగలేదండి బండికి, ఆ విధంగా అయితే వాడినారు. చూడొచ్చు మీరు. మ్యాటింగ్ మీద వచ్చిన కవర్లు అయితే కూడా కవర్లు కూడా చినగలేదు, అంత నీట్గా అయితే యూజ్ చేసినారు. చాలా అంటే చాలా బాగుందండి బండి. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది, central locking system, company music system ఉంటుంది వెహికల్కి. Keyless entry keyless entry smart సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంటుంది. Push start button button press చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఒకసారి చూడొచ్చు మీరు, రీడింగ్ అరవై ఒక వెయ్యి తిరిగింది, ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటోమేటిక్ ఏసీ కూడా ఉంటుంది వెహికల్కి, చూడొచ్చు మీరు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా ఉంటుంది వెహికల్కి. చాలా అంటే చాలా బాగుందండి బండి. లోపల ఇంటీరియర్ కూడా చూడొచ్చు. సీట్ కవర్ వచ్చేసి మీకు కంపెనీ చూసిన సీట్ కవర్లే ఉన్నాయండి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి, నాన్ యాక్సిడెంటల్ బండి, ఒరిజినల్ బండి. మీకు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను మీకు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ స్పేస్ కూడా బాగుంటుందండి ఈ వెహికల్స్కి. స్పేస్ కూడా చాలా పెద్దగా అయితే ఉంటుంది వెహికల్స్కి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు మీరు. టైర్ కండిషన్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చాలా sixty to seventy percent back side tyres కూడా ఉన్నాయి. బండి అయితే స్టాండింగ్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ఆల్మోస్ట్ నెంబర్ తీసేస్తే కొత్త వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ తీస్తే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అయితే ఉంది. డిక్కీ మీద మాత్రం చిన్న ఇక్కడ డెంట్ అయితే ఉందండి, చూపిస్తున్నాను. డెంట్ కూడా చూపిస్తున్నాను. డిక్కీ మీద చిన్న డెంట్ అయితే ఉంది. Ertiga న్యూ షేప్ వెహికల్స్కి డిక్కీ స్పేస్ అయితే వస్తుంది. మామూలు ఓల్డ్ షేప్ వెహికల్స్ అయితే డిక్కీ స్పేస్ అయితే రాదు. డిక్కీ స్పేస్ కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది మనకి, చూసుకోవచ్చు మీరు. సెంట్రల్ ఏసీ అనేది అవైలబుల్గా ఉంటుంది వెహికల్కి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ చూడొచ్చండి. ఎక్కడ డ్యామేజ్ అయితే లేదండి బండి, ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. టోటల్ ఒరిజినల్ బండి అండి. గ్లాసులు అవన్నీ మొత్తం ఒరిజినల్గా అయితే ఉన్నాయి బండికి. బండి చాలా అంటే చాలా బాగుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయొచ్చు వెహికల్ విషయంలో. మీకు ఇంకా క్లియర్గా అయితే చెప్తాను వెహికల్ అనేది.
అన్నా ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా, రెండు వేల పంతొమ్మిది మోడలు మారుతి సుజుకి ertiga ZDI అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంప్లీట్ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Total genuine vehicle, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసినట్లయితే కేవలం అరవై ఒక్క వెయ్యి అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. మీకు మొత్తం చూపించినాను. కింద మ్యాట్ల మీద వచ్చిన కవర్లు కూడా తీయలేదు వెహికల్ కి, అంతా నీట్గా అయితే యూజ్ చేసినారు. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు sixty to seventy percent tyre condition అయితే ఉంది. ఇంజన్ మొత్తం చూపించినాను. ఇంజన్లో కంపెనీ యొక్క మార్కింగ్స్ కానీ, కంపెనీ యొక్క లోగోస్ కానీ, కంపెనీ యొక్క స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్ ఇది. మారుతి ertiga diesel వేరియంట్లో పంతొమ్మిది పంతొమ్మిదిలో ఒక వన్ ఇయర్ మాత్రమే వచ్చింది వెహికల్ డీజిల్ వేరియంట్లో. తర్వాత పెట్రోల్ వెహికల్స్ అయితే వస్తున్నాయి. ఈ వెహికల్స్ చాలా డిమాండ్ అయితే ఉందండి వెహికల్స్కి. రెండు వేల పంతొమ్మిది model మారుతి సుజుకి ertiga H S V S smart hybrid engine Z D I variant అండి. చాలా అంటే చాలా బాగుంది. స్మార్ట్ సెన్సార్ కి కూడా అవైలబుల్ ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఒక్క వెయ్యి తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అంటే ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Bumper to bumper original vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే తొమ్మిది లక్షల తొంభై వేలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, తొమ్మిది లక్షల తొంభై వేలే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. బార్గెనింగ్ కూడా ఎక్కువ లేదు, కొద్ది మటుకు అయితే బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.